అలా కొడితే రాములు వారు బయటికి రాలే, లక్ష్మణుడు వచ్చాడు. ఏమిటి విషయం అన్నాడు. సార్ నేను నిర్మల్లో నిమ్మలంగా ఓ పక్కన పడుకున్నాను, వాడు ఎవడో వచ్చి తన్నాడు సార్, నాకు చాలా బాధ కలిగింది సార్, వాడు కొట్టాడు సార్, నాకు బ్లడ్ వస్తుంది సార్ అని చెప్పింది ఈ కుక్క. వెంటనే లక్ష్మణ్ డాక్టర్ని పిలిచాడు, ఫస్ట్ ఎయిడ్ చేయించాడు, దాన్ని కూర్చోబెట్టాడు, వాడి పేరు చెప్పమన్నాడు. ఆ నిర్మల్లో పలానా వీధి అని చెప్పింది. వాడిని పిలిచారు, చెప్పు వీడికి ఏం శిక్ష వేయాలి అని అడిగారు రాములు వారు. ఏమడగాలి ఇది? వీడిని వేసేయండి, కొరడాతో కొట్టించండి అనాలిగా. ఇదేముందో తెలుసా? మీరు బాగా వినాలి. ఏముందో తెలుసా? స్వామి వీడిని ఏదన్నా టెంపుల్కి ధర్మకర్తగా చేయండి. రాములు వారు ఆశ్చర్యపోయారు, ఏమిటే వాడి శిక్ష వేస్తున్నావా లేకపోతే ఏదన్నా వరాలు ఇస్తున్నావా అన్న. లేదండి, అదే శిక్ష అన్న. ఎలా అన్నారు రాములు వారు. నేను కూడా గత జన్మలో ఓ టెంపుల్కి ధర్మకర్తని, ఆ గుళ్ళో డబ్బులు అవి తినేశాను, అందువల్ల కుక్కై పుట్టాను. ఇది రామాయణం ఉత్తరాఖండ్ అండోయ్. మీరు కాంతో గేమ్స్ ఆడండి, కాశీ విశ్వనాథుడితో గేమ్స్ ఆడకండి. అర్థమవుతుందా? ఈ కుక్క చెప్పింది రామాయణంలో ఉత్తరాఖండ్ నా సొంత కాదు ఇది. నేను కూడా గత జన్మలో టెంపుల్కి ధర్మకర్తనే. అప్పుడు స్వామివారి దీపం ఒత్తి అలా పైకెత్తుతూ ఆ చేతి కట్టుకున్న నూనె నెత్తికి రాసుకున్నాను. ఆ ఒత్తి పైకెత్తి ఆ నూనె నెత్తికి రాసుకున్నందుకే నేను కుక్కై పుట్టాను. ఈడు కూడా టెంపుల్కి ధర్మకర్త చేస్తే ఏదో ఒకటి తినపోతాడా, ఏదన్నా కబ్జా చేయపోతాడా, దేవుడి భూమి మింగేద్దాం అనుకోపోతాడా, ఆడు కుక్కై పుట్టపోతాడా, ఆడు కూడా నిర్మల్లో ఎక్కడో రోడ్డు పక్కన పడుకోపోతాడా, ఎవడో ఒకటి తన్నపోతాడా, అందుకని ఆడి ధర్మకర్త. అందుకని దేవుడి సొమ్ము తింటే మీరు దేవుడి దగ్గరికి వెళ్ళరు, యముడి దగ్గరికి వెళ్తారు. కాబట్టి నా దగ్గర బలం ఉంది కదా అని రెచ్చిపోదాం బ్రదర్, చచ్చిపోతావు వెదర్, వెయిట్ చేస్తుంది వెదర్, యముడు తీస్తాడు లెదర్, అర్థం చేసుకో బెదర్. అర్థమైందా? కాబట్టి మనం అందరం వినయంతో ఉందాం, విషయంతో ఉందాం, విషాన్ని వదిలిపెడదాం, సంతోషంగా ఉందాం. చిన్న జీవితం అండి, మళ్ళీ మళ్ళీ వస్తుందా? జిందగీ నా మిలేగా. అందుకే మనం చేయకూడదు దుబారా. అర్థమైందా? మొదలు హిందీ, తర్వాత తెలుగు. అందుకే చిన్న జీవితం. మీరు లోపల ఏమంటే కాశీకి పేరు తెలుసా మీకు? ఆనందవనం తెలుసా మీకు? మహాశ్మశానం. మరి వెంకటేశ్వర స్వామి ఉండే ఆ తిరుమలలో ఏమంటారు? ఆనంద నిలయం. ఏంటి? నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు, ఒక కన్ను తెరవగలడు, నీ రెండు కళ్ళు మూయగలడు.
కాబట్టి లోపలున్నవాడు ఒకడు మనల్ని చూస్తున్నాడు. ఆ లోపలున్నవాడే లోకాన్ని సృష్టించాడు. ఆ లోపలున్నవాడికి తెలియకుండా తేన వినా తృణాగ్రమపిన చలతి, ఆయన ఆజ్ఞ లేకుండా గడ్డిపోచ కొస కూడా కదలదు అని చెప్పి మనకి జ్ఞానంతో జీవిద్దాం. ఏది ఆశించకండి, ఎవరిని శాసించాలని కోరుకోకండి. నా దేశానికి, నా ధర్మానికి, నా దేవాలయాలకి, నా గోమాతలకి, నా చిట్టి తల్లులకి, నా పల్లెలకి నేనేం చేయగలను అని ఆలోచించండి. మన దేవాలయాలు బాగుంటేనే మన ధర్మం బాగుంటుంది. కాబట్టి ఈ దేవాలయాన్ని డెవలప్ చేయడానికి ఏం చేయాలి, ఈ దేవాలయానికి పేరు రావడానికి ఏం చేయాలి, ఈ దేవాలయ ప్రాంగణం ఒక పుణ్యక్షేత్రంగా, ఒక మహాక్షేత్రంగా మారడానికి నేనేం చెయ్యాలి, అది ప్లాన్ చెయ్యాలి. అది మానేసేసి అదేదో సినిమాలో లాగా ఇది నాకు, ఇది నీకు, మరి నాకు తెలుసు కదా, అది కాశీలోనే. అలాంటి లుచ్చా పనులు చేయకుండా అచ్చా పనులు చేసి భగవంతుడికి మంచి బచ్చాలుగా మనం ఉందాం. అదవుతుంది కదా. అందుకని మనం అందరం కూడా ఒక మంత్రం చెప్తాను. ఆ ప్రతిజ్ఞ చూడండి, ఇంట్లో చిన్న ప్రతిజ్ఞ ఇంకోటి ఉంది. అందరూ ఒకసారి రెండు చేతులు పైకెత్తండి. కథ కంచికి మనం ఇంటికి. ఇప్పుడు నేను చెప్పను, చిన్న పేపర్. అందరూ 1 2 3 అనగానే మీరు హరే కృష్ణ చెప్పాలి. 1 2 3. అన్ని బయట పెట్టండి, పర్లేదు, అన్ని బయట పెట్టేయండి, నలగకుండా. పోసేయండి, పర్లేదు. చిన్న పేపర్ దొరకు. సరే, నీట్గా పెట్టండి, అందరికి ఇద్దాం. ఇది జేబులో పెట్టి చిన్న పేపర్ది, రైట్. ఈ హరే కృష్ణ మంత్రం కలియుగంలో చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఇది నేను చెప్పలేదు, ఇస్కాన్ వాళ్ళు కూడా చెప్పలే. కలిసంతన ఉపనిషత్తులో బ్రహ్మదేవుణ్ణి నారదుడు అడిగాడు, ఏమంటే వీళ్ళందరూ యజ్ఞాలు హోమాలు ఇవన్నీ బ్రాహ్మణులు అయితే చేయగలరు, మామూలు వాళ్ళు మోక్షం ఎలా పొందుతారు అని అడిగితే ఇంకో రకం. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాడు కలిసంతన ఉపనిషత్తులో, చెప్పండి అందరూ, హరే నామ హరే నో హరే నామ హరే రామ కాదు, హరే నామ హరే నామ హరే నామ ఇవ కేవలం కలౌ నాస్తైవ నాస్తైవ గతిరన్యథ. ఇది బ్రహ్మదేవుడు చెప్పాడు. అంత ఒక్క తలకాయ, అది మట్టి తలకాయ. బ్రహ్మదేవుడు 4 తలకాయలు కదా, మనకి బుర్ర ఉంది కదా, బుర్రలు బుర్రలే ఉన్నాయి కదా. అందుకని మనందరిని తయారు చేశాడు కదా. ఎవడి రెటీనా సేమ్ ఉండదు, ఎవడి రేఖలు సేమ్ ఉండవు. ఎంత బుర్ర ఉండాలండి.
సేమ్ ఉండదా? ఇన్ని కోట్ల మంది సేమ్ ఉండదా? ఇద్దరు కవళ్ళు పుడితే ఆ కవళ్ళు ఇద్దరివి సేమ్ థమ్స్ ఉండవా? అంటే ఎంత సృష్టికర్త, ఎంత గొప్పోడండి. ఆయన చెప్పాడు, ఆయన చెప్పాడు, ఎంత గొప్ప ఇంజనీరు ఆయన చెప్పాడు. ఏం చెప్పాడు? కలియుగంలో హరే నామ హరే నామ హరే నామ కేవలం కలవు నాస్తేవ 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 గతిర్నద. కలియుగంలో మోక్షం పొందడానికి హరినామం తప్ప హరినామం తప్ప హరినామం తప్ప మరో మార్గం లేదని. అందుకే చూడండి, శంకరులు స్థాపించినటువంటి పీఠాల్లో కూడా లాస్ట్లో ఏం చెప్తారు? నారాయణ అలా ముగిస్తారు, అవునా కదా? సర్వం శ్రీనారాయణ. అందుకని మనం అందరం కూడా హరిహర క్షేత్రంలో ఉన్నాం. హరిహరులకి భేదం చూపకుండా, మనం మనం కొట్టు చచ్చిపోకుండా, ఇందాక చెప్పాను కదా పెట్టపోరు పెట్టపోరులు అలాంటివి చేయకుండా, ఇక్కడ ఒక వైభవోపేతమైనటువంటి ఓ గొప్ప ఏసీతో కూడిన ధూమ్ధామ్గా ఉండేటువంటి పెద్ద హాల్ కట్టాలి ఇక్కడ. అలా కట్టాలని మీ దగ్గర సొమ్ము ఉండాలి. ఆ సొమ్ము బయటికి రావాలంటే లోపల దమ్ము ఉండాలి, హృదయం ఉండాలి. ఈ గుడిని ఎలా డెవలప్ చేయాలి, ఈ ఊర్లో మన ధర్మాన్ని ఎలా పునఃస్థాపించాలి, మన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలి, అది ఉండాలి. కానీ మనం మనం కొట్టుకు చేస్తే ఇది అసలు మంద కాకుండా అయిపోతుంది. అందుకని మీరు ఈగోలకు వెళ్ళకండి, ఈశ్వరుడు మెచ్చే పనులు చేయండి. అందుకే హిందీలో పాట ఉంది తెలుసు కదా మీకు, అందరు చెప్పండి. చందన్ హై is దేశ్ కి మాటి, చందన్ హై is దేశ్ కి మాటి,
चंदन है इस देश की माटी,
తపోభూమి హర్ గావ్ హై,
तपोभूमि हर गाँव है,
హర్ బాలా దేవి की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
चंदन है इस देश की माटी,
चंदन है इस देश की माटी,
तपोभूमि हर गांव है,
तपोभूमि हर गाँव है,
हर बाला देवी की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
हर शरीर मंदिर सा पावन,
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 हर मानव उपकार है,
हर मानव उपकारी है,
हर मानव उपकारी है,
हर मानव उपकारी है।
जीवन का आदर्श यह,
जीवन का आदर्श यहाँ,
जीवन का आदर्श यह,
जीवन का आदर्श यहाँ,
परमेश्वर का धाम है,
परमेश्वर का धाम है,
परमेश्वर का धाम है।
परमेश्वर का धाम है।
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है।
बच्चा बच्चा राम है।
चंदन है इस देश की माटी,
चंदन है इस देश की माटी,
चंदन है इस देश की माटी,
चंदन है इस देश की माटी।
तपोभूमि हर गांव है,
तपोभूमि हर गांव है।
हर बाला देवी की प्रतिमा,
हर बाला देवी की प्रतिमा,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है,
बच्चा बच्चा राम है।
बच्चा बच्चा राम है।
भारत माता की, भारत माता की, भारत माता की జై శ్రీరామ్. మీకు తెలుగులో చెప్పక్కర్లేదుగా, అర్థమైందిగా. ప్రతి బాలిక ఒక దుర్గాదేవి, ప్రతి బాలుడు ఒక రాముడు. ఈ ప్రతి పల్లె ఒక తపోభూమి, ప్రతి శరీరం ఒక దేవాలయం. మన జీవిత లక్ష్యం చిట్ట చివరి పరమేశ్వరుని చేరుకోవడం. నాకు వాడి మీద కోపమున్నా, వాడికి నా మీద కోపమున్నా మనం పరమాత్మని పొందలేం. మనం ఇక్కడ ఎవరితో వైరు పెట్టుకోవద్దు, వైరం పెట్టుకోవద్దు. ఏం చెప్పాను? వైరు పెట్టుకోవద్దు, వైరం పెట్టుకోవద్దు. నేను ఇంగ్లీష్లో చెప్తాను. ఎవరితో అయినా నాకు గొడవ వస్తే, కాన్ఫ్లిక్ట్ ఏదన్నా డిస్టర్బెన్స్ వస్తే, నేను వెంటనే చేసే పని, if something is wrong with someone, I cannot relate, immediately delete. Without late I close my gate, that is a fate. అర్థమైంది కదా నీకు? అర్థమైందమ్మా? వెంటనే అందే కదా, కదా అంతుంది. ఇప్పుడు వీడి పేరేం పేరు? సాయి. వీడితో గొడవ వస్తే మనం ఏం చేయాలి? వాడితోనే మాట్లాడాలి. వాడితో మొత్తం సాయి హాయ్ అని చెప్పి వాడు వెళ్ళిపోయిన తర్వాత, వీడు ఉన్నాడు చూసాడా, వీడి సాయి కాదండి కసాయి అని చెప్తే ఎలాగండి? దుర్మార్గం కదా. అదేదో ఆడికే చెప్పచ్చుగా. ఆడితో మొత్తం హాయ్ హాయ్ బ్రో అని ఐబ్రో ఎగరేసాడు. అందుకే అలాంటి పని చేయకండి. మీకు సుబ్బాయమ్మతో గొడవ వచ్చింది, సుబ్బమ్మతోనే చెప్పండి. ఎంకమ్మతో గొడవ వస్తే ఎంకమ్మతో చెప్పండి. ఎంకమ్మతో అక్క బాగున్నారా అని పక్కెళ్ళడం, ఇది ఉందే మొదరాష్ట్రపతి అని చెప్పడం ఈవిడికి. అది మోసం మొదరాష్ట్రపతి అని దానికి చెప్పే గొడవ వదిలిపోద్ది.
గొడవ వదిలిపోద్ది. ఎందుకు నటించడం? అందుకని నటించకండి. మనం ఎంతవరకు ఎవరితో ఉండాలో అలా ఉండండి. లోపల మీరు ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, నిజాయితీగా ఉండండి, భక్తితో ఉండండి, శక్తితో ఉండండి. మీ పిల్లల్ని బాగా పెంచండి. వచ్చే తరాన్ని కాపాడుకోవాలి. దానికోసం కొంచెం ఆలోచించండి. మీరు సంపాదించగలిగిన జ్ఞానము, ధనము, శక్తి, అధికారం అన్నీ సంపాదించే ప్రయత్నం చేయండి. హిందువుల్ని ఏకం చేయండి, హిందుత్వాన్ని నిలబెట్టండి. నీ పేరేం పేరు? అగస్త్య. అగస్త్యనా? అబ్బా ఎంత మంచి పేరు రా. సెకండ్ ఇచ్చే, వెరీ గుడ్. అగస్త్య తోపు, నాకు వాడికో స్నాపు, నువ్వు అలాగే దుమ్ము లేపు. ఏదో చెప్పాడు, ఏమన్నది? ఏం పేరు నీ పేరు? మీది ఏ ఊరు? అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, ఎంత నవ్వొచ్చేసిందో. నేను మీతో పాడిద్దాం అనుకున్నాను. అఫ్కోర్స్ ఓపిక నాకు కృష్ణుడు ఇస్తాడు, కానీ ఆ చిన్న ముక్క చెప్పేస్తాను. ఆదిశంకరు నిశంకారావం, ఆదిశంకరు నిశంకారావం, నాగార్జున తెలుగు. ఆదిశంకరు నిశంకారావం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం, సమర్థ రాముడు పరమహంసలకు, సమర్థ రాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, జన్మనిచ్చిన పుణ్యభూమిది. ప్రపంచ సభలో గర్జన చేసిన, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవో, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనో. దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారతమాతకు జయ్యనవోయ్, భారతమాతకు జయ్యనవోయ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. అందరూ చక్కగా మీ చెయ్యి ఇలా పెట్టి ఈ ప్రతిజ్ఞ చేశాక మనం వెళ్ళిపోదాం. చెప్పండి.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ దేవభూమిలో, ఈ ఋషి భూమిలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నాకు విదేశీ, మ్లేచ్ఛ, పాషండ, పైశాచిక, క్రూర, మూఢ, అజ్ఞాన, సెమిటిక్ వ్యక్తి ఆధారిత మతములకు నాకు, నా భారతదేశానికి, నా పూర్వీకులకు, నా కుటుంబానికి, వారి కల్పిత గ్రంథాలకు, ఆ గ్రంథాల్లో ఉన్న పేర్లకు, పాత్రలకు, సన్నివేశాలకు నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, నా కుటుంబానికి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, నా తల్లిదండ్రుల సాక్షిగా, దైవ సాక్షిగా, గర్వంగా, స్థిరంగా, ధైర్యంగా ప్రకటిస్తున్నాను.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ ధర్మభూమిలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, దేవభూమిలో, ఈ ఋషి భూమిలో హిందూగా జన్మించిన నేను, హిందూగా జీవిస్తున్న నాకు విదేశీ, మ్లేచ్ఛ, పాషండ, పైశాచిక, క్రూర, మూఢ, అజ్ఞాన, వ్యక్తి ఆధారిత మతములకు నాకు, భారతదేశానికి, నా పూర్వీకులకు, నా కుటుంబానికి, వారి కల్పిత గ్రంథాలకు, ఆ గ్రంథాలలో పాత్రలకు, సన్నివేశాలకు, నాకు, నా దేశానికి, నా పూర్వీకులకి, కుటుంబానికి అస్సలు సంబంధం లేదని బహిరంగంగా,
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. వందే వందే వందే. జై శ్రీరామ్. వెళ్ళిపోదామా? వెళ్ళొద్దు, లోపల కేకలేదు. మీరంటే నేను స్వామి, మీరంటే ఒక్క పూట తింటారు కాబట్టి మీకు ఆకలేదు, మేము కూర్చున్నా మరి తప్పదు, మేము ట్యూన్ అయిపోయాం కదా అంటారు. కానీ మీరు ఇప్పటిదాకా ఉన్నారే, ఉన్నందుకు మీకు నేను ఒక్కనే చప్పట్లు కొడితే సరిపోదు, అందుకని మీకు మీరే కొట్టుకోవాలి. నేను ఇప్పుడు ఒక చిన్న మంత్రం సమన్విత ఏ వయసులో ఉందో ఆ చదివే టైంలో 7, 9 చదివే మధ్య వయసులో నేను ఒక టైప్ ఇన్స్టిట్యూట్కి వెళ్తే వాళ్ళు మిగిలిన మంత్రాలతో పాటు ఒరే ఇది కూడా ఖాళీ ఉందిరా టైప్ చేస్తామని కొట్టిస్తే ఆ పేపర్ పోయింది, ఆ టైప్ ఇన్స్టిట్యూట్ లేదు. కానీ నా మనసులో అది ఉండిపోయింది. అదొక్కటి చెప్పేస్తాను. అదొక్కటి చెప్పగానే మీ ముఖంలో నవ్వు వస్తుంది, దేవుడి మీద లవ్ వస్తుంది. చెప్పేద్దామా? ఒక్కసారి గాలి పీల్చుకుని నడుము నిలబెట్టండి. మీరు లేవకండి, నడుము ఒకటే లేవాలి. వెదో బియ్యం బస్తా అలా పడేస్తుంటాం కదా, కుర్చీ దొరికితే పాపం ఇలా పడేస్తుంటాం. అందుకని నడుము నిలబెట్టండి, ఓకేనా? నడుము నిలబెడితే చక్కగా ఇది చెప్పేస్తాను. తర్వాత గీతామూర్తి గారు ఆర్తితో పిలిచినందుకు, మీకు ఎంత కీర్తి లభింపజేసినందుకు మనం అందరం ఆనందంగా ఇంటికి వెళ్ళిపోదాం.
అభి పాపం నిన్న 4 గంటలు అలా తోలుతూనే ఉన్నాడు. నేనే ఎక్కడో మంచినీళ్ళు జ్యూస్ అంటే ఆపాడు. సో మీకు న్యూసు, నాకు జ్యూసు. సో అందరూ చక్కగా చెప్పండి, కళ్ళు తెరిచి చెప్పండి. నారాయణ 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 అనుకోరాదా, నాలికే చేదా ఓపికే లేదా ఒంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పాలి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు, గోవింద్ అంటే గొడవే లేదు. గోవిందా గోవిందా వెంకటరమణ గోవింద గోవిందా గోవిందా సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీకు గోవిందుడు కావాలా, గొడవలు కావాలా? మీకు అచ్యుతుడు కావాలా, ఆపదలు కావాలా? మీకు రాముడు కావాలా, రోగం కావాలా? మీకు నారాయణుడు కావాలా, నరకం కావాలా? మీకు కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మా వరలక్ష్మి గారు పోసారు మాకు పులుసు. ఇంకా మాట్లాడితేనే అయిపోతాను అలుసు, మీకు అంటూ నలుసు. శ్రీమద్ రమారమణ హరి గోవిందా, ఆంజనేయ వరద గోవిందా, ప్రహ్లాద వరద గోవిందా, ద్రౌపది వరద గోవిందా, నిర్మల భక్త బృంద వరద గోవిందా, గోవిందా గోవిందా గోవిందా. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని. దేశోయం శోకైతో బ్రాహ్మణా సంతు నిర్భయా.
అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాసధనాः సంతు జీవంతి శతం సరయామవాజమానో మంత్రం సదేవోపయాతం యశో భక్తం మధురో స్వందా భూతాంశో అశ్వినోకామప్రాహ కృత్యాస్మహవ్యైనమసోపసత్యామిత్తం దేవం మిత్రదేయన్నో అస్తు అనురాధాన్విషా తర్జయంతః కృతంజీవేవ శతస్వీరాः త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని త్రయ ఇమే లోకాः కృత్యామేవ దత్తిలేషు లోకేషు ప్రతిష్టతి. నాహం వసామి వసామి అహం వసామి వసామి వైకుంఠే వైకుంఠే వసామి వసామి వైకుంఠే యోగీనాం యోగీనాం వైకుంఠే వైకుంఠే యోగీనాం యోగీనాం వైకుంఠే ఉదయే ఉదయే యోగీనాం వైకుంఠే ఉదయः ఉదయే రవామి రవామి మధుభక్తా మధు మధుభక్తా భక్తా యత్ర యత్ర భక్తా యత్ర యత్ర గాయంతే గాయంతే యత్ర యత్ర గాయంతే గాయంతే తత్ర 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 గాయంతే గాయంతే తత్ర తత్ర తిష్టామి తిష్టామి నారదస్తిష్టామి నారదేతి నారదః.
భారత్ మాతాకి. చాలా సంతోషంగా మీరందరూ చక్కగా పెద్దవాళ్ళు ఉన్నారు, తల్లులు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అగస్త్య లాంటి పిల్లలు ఉన్నారు. అయినప్పటికీ ఇక్కడ పెద్దలు అక్కడ పిల్లలు చక్కగా ఉన్నారు, విన్నారు. చాలా సంతోషం. మీకు వినే లక్షణం ఉన్నంతకాలం మన జాతికి ఏ నష్టము జరగదు. నిర్మల వచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. మీ నిర్మలమైన మనస్సు, మీ ఓపికకి, మీ శ్రద్ధకి ఆ పరమేశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్మ మీకు మరింత శుభాన్నిచ్చి మీ కుటుంబాలని, మీ యొక్క పిల్లల్ని అందరినీ వృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ తెలంగాణలో ఈ గోదావరి పరీవాహక ప్రాంతంలో పుట్టినందుకు పౌరుషంతో జీవించండి, స్వాభిమానంతో జీవించండి, గర్వంతో జీవించండి, ధైర్యంతో జీవించండి, దేశం కోసం ధర్మం కోసం జీవించండి, వచ్చే తరాన్ని ఆదర్శవంతంగా నిలబెట్టండి. దానికోసం మా మూర్తి గారు ఆర్తితో చేసిన పని వారికి ఎంతో కీర్తిని తీసుకురావాలని గీతామూర్తి గారు, అలాగే వరలక్ష్మి గారు, మా అభి, అలాగే మా ఉమామహేశ్వర శర్మ గారు, నాగేశ్వర శర్మ గారు, ఇలా అందరూ కలిస్తేనే కార్యక్రమం అవుతుందండి. నేను చేశాను అనే పదాలు మనం ఎంత వాడేమో, నేను నేను అనే పదం వాడితే చిత్రగుప్తుడు వెంటనే రాస్తూ ఉంటాడంట. చిత్రగుప్తుడు అంటే అర్థం ఏంటి? చిత్రంగా చూసి గుప్తంగా రాస్తాడు. నేను అనే పదం 2 సార్లు వాడితే ఒక రోజులో మనకి 2 కొమ్ముల జంతువు జన్మ ఒకటి శాంక్షన్ అయిపోతుంది. మనం తెల్ల లేస్తే నేను నేను అంటూనే ఉంటాం. కాబట్టి దాన్ని మనం తగ్గించుకుని మన ధర్మాన్ని మనం పాటిస్తూ భగవంతుడికి అంతా సర్వం శివార్పణం అనగలిగితే, సర్వం కృష్ణార్పణం అనగలిగితే మన జీవితం సార్థకం అవుతుంది. ఇక్కడ నేను కూర్చుంటాను, మీరందరూ చక్కగా ఆవిడ ఏం చెప్తారో అలా చెయ్యండి.
స్వస్తి.
దాదాపు మనం 7:30కి స్టార్ట్ చేసాం ఈ కార్యక్రమం. 10 దాటిపోయింది. కానీ ఇక్కడ కూడా ఎవరు కూడా ఒక ఇంచు కూడా కదలకుండా చాలా చక్కగా ఆస్వాదించడని మనకి తెలుస్తుంది.
ఉండు నా
అసలు గురువు గారు ఇంత చక్కగా ప్రవాహంలాగా మన ముందు నిలబడి మాట్లాడటం, వినడం అనేది ఒక అదృష్టంగా భావిస్తున్నాం. మేము నిర్మల్కి సంబంధించిన వాసుల తరఫున, ప్రత్యేకంగా గుడి వంశస్థుల తరఫున ప్రత్యేకంగా గురువు గారికి ఇంత సమయం ఇచ్చి ఇక్కడ వచ్చినందుకు, మాకు ఇంత అద్భుతమైన ప్రసంగం వినిపించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
చెప్పాక మీరు తీసేసుకోండి, మనం పిల్లలు.
ఇప్పుడు ఈ కార్యక్రమం పెట్టుకుంటున్నాం అంటేనే గురుగారు షెడ్యూల్ అయితే ఒక 3-4 ఏళ్ల క్రితమే బ్లాక్ చేసాం. కానీ అసలు కార్యక్రమం మొదలు పెడతామని అంటే అందరి సహకారం అవసరము. ఈ సహకారం కోసమని వరుసగా ఒక వారం 10 రోజుల నుంచి ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఇందులో భాగంగానే చాలా మంది ఇక్కడ దీనికి సహకరించారు.
ఎందుకు
వారందరికీ కూడా చిన్న చిరు సత్కారం గురుగారి సమక్షంలో పలుకుతుంది.
ఉదయం 10, 11 వరకు మౌనం.
దీనికి ముఖ్యంగా అనిరుద్ శర్మ, అక్షయ్ శర్మ, అభినవ్ శర్మ ముగ్గురు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆవిడ ఏం చెప్తే వచ్చే.
ముగ్గురు ఎక్కడ కూడా దయచేసి వేదిక మీదకి రండి.
అది బెస్ట్. ఇచ్చే వాడికి ఇచ్చే, ఆ ఏకాదశి పేపర్లు ఇచ్చే, ఇచ్చే. నువ్వు కూడా వెళ్ళు.
అనిరుద్, అక్షయ్ ఎక్కడున్నా కూడా ముగ్గురు పైకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నాగార్జున.
అక్షయ్.